మరి ఈరోజు జంగారెడ్డిగూడెం ఉర్దూ పాఠశాలలో మరి పిల్లలకి కిట్స్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం మరి ఏదైతే అన్ని స్కూల్లో కూడా ఈ పుస్తకాలు, బ్యాగ్స్, యూనిఫాము, షూ, టై ఇవన్నీ కూడా ఉచితంగా ఇవ్వటం జరుగుతుందో, మరి ఉర్దూ పాఠశాలలో కూడా ఈ ఉర్దూ పుస్తకాలని, పాఠ్య పుస్తకాలన్నీ కూడా ఈ ఉర్దూలో ఉంటాయి. ఉర్దూ ఇంగ్లీష్ అయితే ఉర్దూ ఇంగ్లీషు, తెలుగు అయితే తెలుగు, ఈ రకంగా కూడా మొత్తం అన్నీ కూడా ప్రభుత్వమే ముద్రించేసి మరి ఉచితంగా ఈ ఉర్దూ పిల్లలకే, ఉర్దూ చదువుకున్న పిల్లలకి ఇవ్వటం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ని ఏర్పాటు చేసి ముస్లింలందరికీ కూడా మరి లోన్స్ ఇవ్వటం అంటూ ప్రారంభమైంది తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరులో. మరి అదే రకంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉర్దూ భాషని అధికారిక భాషగా మరి ఈ ఉమ్మడి రాష్ట్రంలోని పన్నెండు జిల్లాల్లో అధికారిక భాషగా నియమించటం కూడా మరి తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగింది. మరి అదేవిధంగా రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా మరి ఉర్దూ చదువుకునే పిల్లలకి మనకి రాష్ట్రంలో మన దగ్గరలో మచిలీపట్నంలో ఉంది, విజయవాడలో ఉంది. ఈ రకంగా రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఏర్పాటు చేసుకోవటం జరిగింది. మరి ఉర్దూ చదువుకునే పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఇక్కడ ఫస్ట్ క్లాస్ కాడ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు స్కూల్ ఉంది. సిక్స్త్ కాడ నుంచి కావాలంటే వీళ్ళని మనం ఏలూరు ప్రొవైడ్ చేయాలి. ఇక్కడ స్ట్రెంత్ కూడా మనం ఎక్కువ పెంచుకొని వీళ్ళకి మళ్ళీ మనం అప్పర్ ప్రైమరీ స్కూల్స్లో ఇవన్నిట్లో కూడా మనం చేర్చడానికి కూడా మనం ప్రయత్నం చేయాలి. ఇవన్నీ కూడా మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉండబట్టి మరి ఇక్కడ ఇవన్నీ కూడా మనం చేయటం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఈ స్కూల్ని, ఈ ఉర్దూ స్కూల్స్ని ఎక్కువగా మనం ప్రమోట్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. గతంలో ఇక్కడ మనకి ఒకే ఒక్క టీచరు ఉండేవారు, అది కూడా బయట స్కూల్ నుంచి ఇక్కడికి వచ్చి పాఠాలు చెప్పేవాళ్ళు. నూతనంగా జరిగిన ట్రాన్స్ఫర్స్లో భీమవరం నుంచి ఒకరిని, ఆకివీడు నుంచి ఒకరిని, ఇద్దరు పర్మనెంట్ టీచర్స్ని ఇక్కడ నియమించి స్కూల్ని కంటిన్యూ చేయడం జరుగుతుంది. కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా ఇక్కడ దగ్గరలో ముస్లింపేట ఉంది, ఈ ముస్లింపేటలోని ముస్లిం సోదరులు అందరూ కూడా ఈ ఉర్దూ చదవటానికి ఇక్కడ పంపించవలసిందిగా కోరుతున్నాం. ఉర్దూ అనేది మన భారతదేశం, పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించిన భాష. ఇది ఇది ముస్లిం సంబంధించిన భాష కాదు. కాకపోతే ముస్లింలు ఎక్కువగా మాట్లాడతారు. ఈ ఉర్దూ స్కూల్లో ఇద్దరు ముస్లిమేతర విద్యార్థులు కూడా ఉర్దూ నేర్చుకోవడం జరుగుతుంది. అలాగే ముస్లిమేతరులు కూడా వచ్చి ఉర్దూ మీద ఇంట్రెస్ట్ ఉంటే ఉర్దూని నేర్చుకుని ఉర్దూ చదవచ్చని కూడా తెలియజేయడం జరుగుతుంది. Thank you.